హలో అండి, నేను మీ భవానీనండి. గ్యాస్ మీద కొన్ని నీళ్ళు పెట్టుకునండి, కొంత ఉప్పు వేసుకునండి, రెండు గుడ్లు వేసుకుని ఉడకబెట్టేసుకోవాలండి. మొన్నసారండి వారం రోజుల కిందట పచ్చిరొయ్యలు ఇచ్చుకున్నాను కదండి. ఇప్పుడు పచ్చిరొయ్యలు ఆవిడండి ఏమన్నదండి, పచ్చిరొయ్యలు ఏమి వేసి వండను అంటే కోడిగుడ్లు వేసి ఎగురు పెట్టేయండి అంది కదండి. అలాగే చేస్తున్నాను కదండి, ఇంకోటి యాడ్ చేస్తున్నానండి దాంట్లో. చూడండి, అల్లం ముక్కల కోసం ఎవరు వెళ్తారండి? నాకు ఏదన్నా చిన్న ముక్క ఉందనుకోండి, చిన్న ముక్క వండుకునండి, చిన్న ముక్క కప్పు పెట్టేసుకుంటానండి. కప్పు పెట్టేసుకున్న మొక్కలండి అవి. దాంట్లోనే చిన్న ముక్క కోసుకునండి, చిన్న ముక్క మళ్ళీ కప్పెట్టేస్తానండి. అదండి, కొంత రోట్లు వేసుకునండి, కొంత ఎల్లుల్లిపాయనండి, అల్లం ముక్కనండి కుమ్మేసుకుందామండి. ఏంటనుకుంటున్నారా కూర? పచ్చిరొయ్యలు, ములక్కాడ, కోడిగుడ్లునండి. పచ్చిరొయ్యలు, ములక్కాడలు, కోడిగుడ్లు కూర వండుతున్నానండి. ఆవిడైతే పచ్చిరొయ్యలు కోడిగుడ్లు వండుకోండి అందండి. నేనేమో ములక్కాడలు అప్పుడు పదిహేను రోజులు అయింది ఫ్రిడ్జ్లో పెట్టేసండి. ఎలా ఉంటాయా అని చూసి లోటుకండి తాజాగానే ఉంది. వండుకున్న కూర ఉందనుకోండి ఎవరో ఒకరు తింటారు కదండి, అందుకే వండేద్దాం అనేసి అండి ములక్కాడలు కూడా వేసేసానండి కూరలను. శుభ్రంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి వేసేసుకునండి. పచ్చిరొయ్యలండి ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టుకునండి. ఇవన్నీ కోసేసుకుని పక్కన పెట్టేసుకునండి. కోడిగుడ్లు ఉడకేసుకునండి, ఒలిసేసుకుని పక్కన పెట్టేసుకునండి. తర్వాత నూనె పెట్టుకోవాలండి. నూనె పెట్టుకున్న తర్వాత అండి గుడ్లు శుభ్రంగా వేయించేసుకోవాలండి. కొద్ది పసుపు వేసేసుకునండి. ఏం చేసుకున్నాం అనుకోండి, గుడ్లు ఏం చేసుకున్నంటే పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఏదైనా సరే అండి, సలహా ఇచ్చింది కదా అని పెద్ద చిన్న, ముసలోళ్ళ పెద్దోళ్ళ పిల్లల అని చూడకూడదండి. సలహా మంచిదైతేనండి మనం పాటించాలండి. ఆవిడ పచ్చిరొయ్యలు ఆవిడ సలహా ఇచ్చింది కదండి, దాన్ని అదే పాటించానండి నేను. పాపం ఆవిడ కూడా చాలా మంచిదండి. పాపం డబ్బులు ఇచ్చిన ఇవ్వకపోయినా తర్వాత ఇస్తానన్నా సరే అండి పెట్టేసి వెళ్ళిపోద్దండి. అంత మంచి ఆవిడండి ఆ పచ్చిరొయ్యలు ఆవిడ. శుభ్రంగా గుడ్లు వేపేసుకున్నానండి. వేపేసుకుంటే తర్వాత అండి పక్కన పెట్టేసుకునండి. గుడ్లు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకునండి, కొద్ది పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకునండి, కొద్దిగా ఉప్పు వేసేసుకునండి. ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుంటేనే అండి రెండు నిమిషాల పాటు మగ్గిపోతాయండి. నేను కాకపోతే పచ్చిరొయ్యలు వేసాను కదండి ఉప్పు, అందుకోసం అండి మనం తక్కువ వేసుకోవాలండి. ఉప్పు ఎక్కువైతే తీసుకోలేమండి, తక్కువైతే వేసుకోవచ్చు కానండి. కానీ ఉప్పు ఎక్కువ తినకూడదండి, బీపీలు అవి వచ్చేస్తాయండి. ఎంత ఉప్పు తక్కువ తింటేనండి అంత మంచిదండి. తక్కువే తినాలండి ఉప్పు. అయిపోయింది, పచ్చిరొయ్యలు వేసేసుకున్నానండి.
యాభై రూపాయల పచ్చిరొయ్యలు మళ్ళీ ఏం దాయలేదండి. మా పిల్లోడు అంటాడు మళ్ళీ అంత దాసేవా అంటాడండి. ఏం దాయలేదండి. మళ్ళీ శనివారాలు సోమవారాలు వస్తాయండి మధ్యలోను, అందుకే వేస్తాను. ఈ లోపలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునండి. శుభ్రంగా వేయించేసుకోవాలండి. మీరు ఓపికగా చూడండి వీడియో అండి. వీడియో అంతా చూస్తేనే తెలుస్తుందండి కూర ఎలా వండుకోవాలి ఏంటో అనేసండి. మీరు కూడా ఇలా ట్రై చేయాలండి. మరి శుభ్రంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునండి. శుభ్రంగా వేపేసుకుంటామండి. వేపేసుకున్న తర్వాత కొంత కరివేపాకు వేసుకునండి. కొంత అటు ఇటు తిప్పేసుకునండి. అయ్యి బాబాయ్ మాట్లాడలేకపోతున్నానండి బాబు నేను. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అందరితోనూ మాట్లాడుతున్నానండి. అందరూ ఇంచుమించు ఐదు వందల మంది సబ్స్క్రైబ్ చేశారండి. అందరికీ చాలా చాలా రుణపడి ఉంటానండి నేను. నన్ను ఇలాగే వీడియోలు చేస్తూ ఉంటానండి. మీరు చూసి లైక్ చేయండి. ఎందుకంటేనండి ఖాళీగా ఉన్నాను కదండి, ఒకదాన్నే కూర్చోవడం వల్లండి మీతోనైనా మాట్లాడదామనండి. ఆ తర్వాత అండి ములక్కాడలు వేసేసుకునండి. శుభ్రంగా తిప్పేసుకునండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత పెట్టేసుకున్న తర్వాత అండి తీసేసండి. కారం ఎక్కువైన వాళ్ళు అనుకోండి కారం వద్దేసుకోవచ్చండి. కారం తక్కువ తినాలండి, ఎండాకాలం కదండి. మసాలాలో కారం తక్కువ తింటే మంచిదండి. మరి కొంత ఎండలు కదండి. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ముందు వేసాను కదండి పచ్చిరొయ్యలోను. కొద్దిగా పసుపు వేసుకునండి. మనం ఏదైనా సరే అండి మనసు పెట్టి కూర వండామనుకోండి అంత టేస్టీగా ఉంటుందండి. మనసు పెట్టి వండాలండి. ముందుగా కూర పెట్టినా అన్నం పెట్టినా దేవుని మాత్రం తలుసుకోవాలండి. ఓయ్ కాశీ అన్నపూర్ణ దేవుని తలుసుకుని పెట్టుకోవాలండి అన్నం. అదొకటండి. స్నానం చేసుకున్నా వండుకోవాలండి అన్నం. అన్నం అంటే ఏంటనుకుంటున్నారు? అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం అండి. ఏం చేసినా అన్నం కోసమే కదండి, పొట్ట కోసమే కదండి. ఏం పాట్లు పడ్డా, ఎండలో పాట్లు పడ్డా, వర్షంలో పాట్లు పడ్డా, ఎక్కడ పాట్లు పడ్డా, దూరాన్ని ఉన్న బతికి వాళ్ళందరూ పొట్ట కోసమే కదండి. అలాగండి మసాలా పొడి వేసుకునండి. శుభ్రంగా తిప్పుకునండి. ఒక గ్లాసు నీళ్ళు వేసుకునండి. మూత పెట్టేసుకున్నాం అనుకోండి కూర ఉంటుందండి. మరి తింటేను హైదరాబాద్ బిర్యానీ ఎక్కడ సరిపోద్దండి. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకోసుకోండి. మీరు ఎవరైనా సరే మా సైడ్ వస్తేనండి ఇలా వచ్చి మా ఇంటికి రండి, నాలుగు రకాలు వేసి భోజనం పెడతానండి మీకు. అదిగోండి కోడిగుడ్డు ములక్కాడ పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయిందండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, కొంచెం కరివేపాకు వేసుకునండి, దింపేసుకునండి, ఒక గుడ్డు వేసుకునండి. అన్నంలో తింటే ఉంటుందండి. పచ్చిరొయ్యలు పెట్టుకుని ములక్కాడ పెట్టుకునండి. ములక్కాడలు ఏమో తాజా తాజాగా ఉన్నాయేమో అండి, భలే ఉంటాయండి. కొద్దిగా ఉప్పు తక్కువైందండి, ఓయ్ ఉప్పు వేసానండి.
మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంత అండి, నలుగురు మనుషులు ఉన్నారనుకోండి, ఓ యాభై రూపాయలు పచ్చిరొయ్యలు ఇచ్చుకుంటే సరిపోతుంది. నువ్వు డబ్బులు ఉంటే ఎక్కువ ఉంటే ఎక్కువ కొనుక్కోవచ్చు అనుకోండి. నేనైతే యాభై రూపాయలు ముప్పై రూపాయల కంటే ఎక్కువ కొనలేదు. ఇదివరకు ముప్పై రూపాయలు పెట్టేవారండి, ఇప్పుడు ముప్పై రూపాయలు పెడతలేదండి, ఇరవై రూపాయలు కూడా పెట్టేవారండి. ఇప్పుడు పెడతలేదండి. అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదండి. ఇంకా దేవుడి దయ వల్ల గవర్నమెంట్ వాడండి బియ్యం ఇస్తున్నారు కాబట్టి అండి ఏదో బతికేస్తున్నామండి. కోడిగుడ్డు ములక్కాడ పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చిందనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఓయ్. ముఖ్యంగానోయ్ ముఖ్యంగా కామెంట్ మాత్రం మర్చిపోకండి. బాయ్ తమ్ముళ్ళు.